శ్రీమాత్రే నమః. సృష్టికి మూలం అమ్మ. అమ్మ అనే పదంలో ఆప్యాయత, అనురాగము, ఆనందం, ఆత్మీయత, ఆదర్శం, కమ్మదనం, తీయదనం, చల్లదనం, వెచ్చదనం, ఇంకా చెప్పాలంటే ఎన్నెన్నో. అందుకే 2 దశాబ్దాల క్రితం ఒక సినీ కవి అన్నాడు, దేవుడే లేడని మనిషి అన్నాడు, అమ్మే లేదని వాడెవడున్నాడు, అంగడిలో దొరకనిది అమ్మ ఒక్కటే అని. ఆ మాటలకు అర్థం ఇంకే వేరే విధంగా చెప్పనలవి కాదు. అమ్మ అనే మాటలోని కమ్మదనానికి స్త్రీమూర్తి నోచుకుంది. ఆమె గర్భం ధరించినది మొదలు 10 నెలల దాకా ఎన్నో సంఘటనలు ఎదుర్కొని తన రక్త మాంసాలను పంచి మనకు జన్మనిస్తుంది. పసిగుడ్డుగా ఈ బాహ్య ప్రపంచంలో పడ్డ దగ్గర నుండి ఆ బాధ్యత మొత్తం ఆమె నిర్వహిస్తుంది. ఆ బాధ్యతలో ఆనందం, ఆ తల్లి పొందే తన్మయత్వం ఇంకా అంతా ఇంతా కాదు. అందుకే ఆ స్త్రీమూర్తిని జన్మించిన మాతృమూర్తికి ఈ భూప్రపంచం మీద జీవించినంతకాలం ఏ బిడ్డ మరిచిపోకూడదు. మూగజీవులైన పశుపక్షాదులు కూడా తమ బిడ్డల పట్ల చూపే ప్రేమ అనురాగాలు అంతా ఇంతా కాదు. అందుకే ఆ అమ్మ తమ బిడ్డలకు పంచే ప్రేమ గురించి వివరించటం అంతా ఇంతా కాదు. అమ్మ పంచే ప్రేమ ఈ భూమిలో ఎవరూ పంచలేరు. తల్లిని మించిన దైవం వేరొకటి లేదు. ఆమెను గౌరవించండి. ఆమె మనోభావాలను తెలుసుకొని ఆమెను ఆత్మీయంగా, అనురాగంగా, చిరునవ్వుతో పలకరించండి. ఆమె అనురాగమే మీకు కోటి దీవెనలు. శ్రీరామరక్ష. ప్లీజ్, ఈరోజు అక్షరాల ఆణిముత్యం ఇది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అక్షరాల ఆణిముత్యాలకు.